నిన్న 11:30 అవుతుంది, పెయిన్స్ స్టార్ట్ అయినాయి, ఆటో దొరకలేదు. బైక్ మీద వచ్చేసి నేను మా బావ పెయిన్స్ వస్తున్నాయని చెప్పి వచ్చేసినాము. వచ్చేస్తుంటే దారిలోనే వచ్చేసి బేబీ, అంటే ట్రాఫిక్ ఫుల్ ఉందన్నమాట బ్రిడ్జి పైన.
ఎక్కడి నుంచి వచ్చినారు?
కింద కాంతినగర్ నుంచి వస్తుంటే ట్రాఫిక్, ఆటోలు అయితే దొరకలేదు, ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంది. టర్న్ చేసే లోపల ఒక బేబీ తిరుగుతుందని చెప్పి ఇంకా డైరెక్ట్ ఏరియా హాస్పిటల్ పోయేసేసి పోతుంది. పోతే డెలివరీ అయి బేబీ బయటకు వచ్చేసింది. ఇంకా వెంటనే తీసుకుపోయి బేబీని డెలివరీ, ఇద్దరు బేబీ వాళ్ళే డెలివరీ చేసేసి పంపించి ఆడోళ్ళ హాస్పిటల్ పంపించేసినారు. ఆ ట్రాఫిక్ ఫుల్ ఉండడం వల్ల అట్లా జరిగింది అనమాట. వాళ్ళు నార్మల్ ఇంకా వస్తున్నట్లుంది, అంత పెయిన్స్ ఏం రాలే.
నెలలు నిండిన వెంబడే
ఇంకా నెల 7 నెలలు ఇంకా నాకు అంతే, 7 మంత్స్.
7 మంత్స్
7 మంత్స్ ఇంకా
డెలివరీ అయింది.
7 మంత్స్ డెలివరీ.
9 మంత్స్ కూడా కంప్లీట్ కాలేదు, 7 మంత్స్ కంప్లీట్ అవుతుంది ఇంకా అంతే.
ఎంతమంది అమ్మా?
ఇద్దరు ఆడపిల్లలే,
ఇద్దరు ఆడపిల్లలు.
నార్మల్ అయిందా?
నార్మలే.
నార్మల్ అయింది.
ఇప్పుడు ఆ పిల్లలు ఏడున్నారమ్మా?
వంశీ చైతన్యలో ఉన్నారు.
సీరియస్ ఉందా?
ఒక పిల్లకి సీరియస్ ఉందంటే, ఒక పిల్ల ఏమో ఆ ఊపిరి ఆడట్లేదని చెప్పేస్తున్నారు.
ఏమని చెప్పినా డాక్టర్? ఇంకో పాటు బాగుంది.
ఇంకో పిల్ల బాగుందండి, వంశీ చైతన్య.
హాస్పిటల్ ఇద్దరు కూడా ఆడే ఉన్నారు.
అందరూ
మళ్ళీ ఎందుకు ప్రైవేట్ కదా అది ఆడ వచ్చేసి
ప్రైవేట్ లోనే ఇక్కడ ఏమో ఆక్సిజన్ లేవని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్ తోలుకోపోయారు.
ఆడ డబ్బులు తీసుకుంటారు కదమ్మా,
తీసుకుంటారు.
ఇక్కడ నుంచి రెఫర్ చేసి ఆడ పంపించినారా? వీళ్ళు వీళ్ళే చెప్పినారా ఆడ పోవాలని?
అంటే కర్నూలు కన్నా బళ్ళారి కన్నా పో అన్నారు. మీరు విలేజ్ మమ్మ వచ్చేసి ప్రైవేట్ హాస్పిటల్ పోయినాం, అంత దూరం పోలేక.
మీ పేరమ్మా?
లలిత,
ఏ ఊరు?
ఆదోని కాంతినగర్.
స్వచ్ఛమైన పాలకోవా మరియు బ్రెడ్ కేవలం ₹10 మాత్రమే.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.